ధనుస్సును విల్లు, చాపం అని కూడా అంటారు. ధనుర్వేదంలో ధనుస్సులను రెండు రకాలుగా చెప్పారు. యోగిక చాపం, యుద్ధ చాపం. యోగిక చాపం సాధనకు వినియోగిస్తారు. యుద్ధ చాపం యుద్ధాలలో వినియోగిస్తారు. ధనుస్సును మూడు రకాల పదార్థాలతో తయారు చేస్తారు. లోహాలతో, కొమ్ములతో, కర్రలతో. లోహాలతో తయారు చేసే వాటిలో ఇనుము, బంగారం, వెండి, రాగి వంటి లోహాలను వినియోగిస్తారు. కొమ్ములతో తయారు చేసే ధనుస్సును గేదె, ఎద్దు, జింక కొమ్ములతో తయారు చేస్తారు. కర్రలతో తయారు చేసే ధనుస్సును వెదురు, చందనం, సాలవృక్షం, ధన్వన, కకుభ, షల్మలి, టేకు, అంజనా వృక్షంల యొక్క చెక్కతో లేదా కర్రలతో తయారు చేస్తారు. ఇక వింటినారిని తయారు చేసే పద్ధతుల గురించి తెలుసుకుందాం. వింటినారిని పట్టుదారంతో తయారు చేస్తారు. దారాన్ని చిటికెనవేలు మందం మించకుండా పేనుతారు. జింక, ఎద్దు, గేదె యొక్క కాలి పిక్క భాగంలోని నరాలను కూడా వింటినారిని తయారు చేయడంలో వాడతారు. దీనిని ఇంగ్లీషులో సిన్యూస్ అంటారు. వెదురు కర్ర యొక్క బెరడుతో కూడా వింటినారిని తయారు చేస్తారు. ఇక బాణం తయారీ యొక్క విషయాలను తెలుసుకుందాం. బాణం మరీ లావుగాను లేదా మరీ సన్నగాను ఉండకూడదు. పక్వమైన వెదురు కర్రలు, ముదిరిన రెల్లు అనే కర్రలను బాణం యొక్క తయారీలో వినియోగిస్తారు. వీటిని శరదృతువులో సేకరిస్తారు. బాణం చిటికెన వేలు మందం కంటే మించి ఉండకూడదు. వంగిపోయిన బాణాన్ని యంత్రం సహాయంతో సరిచేయవచ్చు.